మరి ఈ యొక్క బయోస్పియర్ రిజర్వ్లకు సంబంధించి పూర్తిగా కోడింగ్లో సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి కోడింగ్ క్లాసెస్ కరెంట్ జీకేకి సంబంధించి and current affairs with standard G K point of వ్యూలో మన యాప్లో క్లాసెస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ క్లాసెస్ కావాలనుకున్న వాళ్ళు యాప్లో కొన్ని ఫ్రీ డెమో క్లాసెస్ ఉన్నాయి, అవి నచ్చితేనే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ ఫస్ట్ కోడింగ్ సంబంధించి చూద్దాం. సో బయోస్పియర్ రిజర్వులు అవి ఉన్నటువంటి ప్రాంతాలు. సో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో చాలా ఎక్స్పెక్టెడ్ కాన్సెప్ట్ కూడా డిఎస్సిలో ఖచ్చితంగా ప్రశ్న అనేది అది ఏ సెషన్లో అయినా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా అయితే చూడండి లాస్ట్ వరకు. ఓకే, సో ఫస్ట్ చూద్దాం నీలగిరి. సో నీలగిరి బయోస్పియర్ రిజర్వ్గా ఎప్పుడు గుర్తించడం జరిగింది అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో దీనిని గుర్తించడం జరిగింది. మరి ఇది ఉన్న ప్రాంతాలు ఏంటి? తమిళనాడు, కేరళ, కర్ణాటక. మరి దీన్ని మనం ఎలా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడు తంబి, చూడు తంబి, నువ్వు చాలా కేర్గా చాలా కేర్గా కర్ర పట్టుకొని నువ్వు చాలా కేర్గా కర్ర పట్టుకొని వెళ్తే కానీ ఆ నీలగిరి పర్వతాన్ని చేరుకోలేవు. చూడు తంబి, నువ్వు చాలా కేర్గా కర్ర పట్టుకొని వెళ్తే కానీ ఆ నీలగిరి పర్వతాన్ని చేరుకోలేవు. అంటే ఇక్కడ తంబి అంటే తమిళనాడు, కేర్ అంటే కేరళ, కర్ర అంటే కర్ణాటక. సో బయోస్పియర్ రిజర్వ్ ఎక్కడుంది? నీలగిరి బయోస్పియర్ అనేది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఐడెంటిఫై చేస్తారు. ఇది ఉన్న ప్రాంతము తమిళనాడు, కేరళ మరియు కర్ణాటక గుర్తుంచుకోవాలి. And next Nanda Devi. So Nanda Devi biosphere రిజర్వ్ని ఎప్పుడు గుర్తించారు? నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో గుర్తించారు. మరి ఇది ఉన్న ప్రాంతం ఏంటి? ఉత్తరాఖండ్. మరి ఎలా గుర్తుంచుకోవాలి సింపుల్గా అంటే, సో నందాదేవి ఉత్తరాలు రాయడమే కాదు, నందాదేవి ఉత్తరాలు రాయడమే కాదు, ఉత్తరంతో పాటు కలకండ కూడా పెట్టి పంపింది. సో నందాదేవి ఉత్తరాలు రాయడమే కాదు, ఉత్తరాలతో పాటు ఏం పంపింది? కలకండ పంపింది. అంటే ఇక్కడ నందాదేవి అనగానే ఏం గుర్తుకు రావాలి? ఉత్తరాఖండ్ గుర్తుకు రావాలి. సో ఉత్తరాఖండ్ అనేది గుర్తుకు రావాలి అన్నమాట. So very very important. And next Nokrek. So ఎక్కడుంది ఇది? మేఘాలయలో ఉంది. ఇక్కడ నందాదేవి, నోక్రేక్ రెండు కూడా నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోనే బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. మరి ఇక్కడ నోక్రేక్ ఎక్కడుంది అంటే మేఘాలయ. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? చూడు, నువ్వు అసలే మేఘాలయకి వెళ్తున్నావు, అక్కడ వర్షాలు బాగా పడుతూ ఉంటాయి కాబట్టి అక్కడ ఎట్టి పరిస్థితుల్లో మేఘాలయాల్లోకి వెళ్ళిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కేకు తినకూడదు. కేకు తిన్నావనుకో దగ్గు ఎక్కువ వస్తుంది కాబట్టి no cake Meghalaya. So no cake. So మేఘాలయకి వెళితే ఖచ్చితంగా కేకు తినకూడదు. సో నో కేక్, జాగ్రత్త. అంటే ఇక్కడ నో క్రేక్ అనగానే మేఘాలయ గుర్తుకు రావాలి. నో క్రేక్ అనగానే ఏం గుర్తుకు రావాలి? మేఘాలయ. సో నెక్స్ట్ మానస్ అస్సోం. ఇది ఎప్పుడు గుర్తించారు? నైన్టీన్ ఎయిటీ బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మనసు అస్సలు బాగాలేదు, మనసు అనేది అస్సలు బాగాలేదు. సో మనస్సు అనగానే ఇక్కడ మానస్ ఎక్కడుంది అంటే అస్సోం గుర్తుంచుకోవాలి. మానస్ అంటే అస్సోం గుర్తుంచుకోవాలి. మరి దీనిని ఏ ఇయర్లో బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారంటే నైన్టీన్ ఎయిటీ నైన్లో బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. సో మనస్సు అస్సలు బాగాలేదు అనగానే ఏం గుర్తుకు రావాలి? అస్సలు అనగానే అస్సోం గుర్తుకు రావాలన్నమాట. Okay, next Sundarbans. So Sundarbans అనగానే పశ్చిమ బెంగాల్ గుర్తుకు రావాలి. మరి దీన్ని ఎప్పుడు ఐడెంటిఫై చేస్తారు బయోస్పియర్ రిజర్వ్గా అంటే నైన్టీన్ ఎయిటీ నైన్లో. సో దీనిని బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. మరి దీనిని ఎలా గుర్తుపెట్టుకోవాలి చూడండి, చాలా చాలా సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. అంటే ఇక్కడ చూడు సుందర్ ఎందుకు అలా ఉన్నావంటే, ఇక్కడ సుందర్ ఎందుకు నువ్వు బెంగ పెట్టుకున్నావు అంటే ఈ బన్స్ ఉన్నాయి కదా, ఆ బన్స్ చూడడానికి చాలా పచ్చిగా ఉన్నాయి, ఎలా తినాలి నేను అంటే సుందర్కి ఒకటే బెంగ, బన్స్ ఏమో తినాలని ఉంది కానీ అవి ఎలా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి. అంటే ఇక్కడ సుందర్ బన్స్ అనగానే ఏం గుర్తుకు రావాలి? పశ్చిమ బెంగాల్. సుందర్కి బెంగ ఎక్కువైంది బన్స్ తినాలని, కానీ ఆ బన్స్ చూడడానికి ఎలా ఉన్నాయంటే పచ్చిగా ఉన్నాయి. అంటే సుందర్ బన్స్ అనగానే పశ్చిమ బెంగాల్ నైన్టీన్ ఎయిటీ నైన్ గుర్తుంచుకోవాలి. And next Gulf of Mannar. So Gulf of Mannar ఎక్కడుంది? ఇది తమిళనాడులో ఉందన్నమాట. సో గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనేది కూడా నైన్టీన్ ఎయిటీ నైన్లో బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు. మరి ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే తమిళనాడు రాష్ట్రంలో ఉంది అనేసి గుర్తుంచుకోవాలి. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఎవరైనా గల్ఫ్ కంట్రీకి వెళ్ళాలి అంటే, సో ఎవరైనా గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళాలి అంటే సో తమిళనాడులో చెన్నైలో ఉండే ఎయిర్పోర్ట్కి ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు గల్ఫ్ వెళ్ళే వాళ్ళు మన ఆంధ్ర నుంచి. అంటే ఇక్కడ గల్ఫ్ అనగానే ఏం గుర్తుకు రావాలి? తమిళనాడు గుర్తుకు రావాలి. ఏం తంబి ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను గల్ఫ్ కంట్రీకి వెళ్తున్నా అంటే గల్ఫ్ ఆఫ్ మన్నార్ అనగానే తంబి తమిళనాడు గుర్తుంచుకోండి, ఇంకా కూడా ఈజీగా ఉంటుంది. Okay, next Great Nicobar. So Great Nicobar మరి దీనిని ఎప్పుడు బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు అంటే నైన్టీన్ ఎయిటీ నైన్లోనే గుర్తించడం జరిగింది. మరి ఇక్కడ గ్రేట్ నికోబార్ అనగానే అండమాన్ నికోబార్ అందరికీ గుర్తుంటుంది. సో చాలా ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు, దీనికి ఏమి కోడ్ కూడా అవసరం లేదు. నెక్స్ట్ సిమ్లీపాల్. సిమ్లీపాల్ ఒడిస్సా. అంటే సింపుల్గా పాలు తాగాలి అంటే, సో సింపుల్గా పాలు తాగాలి అంటే వడిలో ఉండాలి. సో సింపుల్గా పాలు తాగాలి అంటే వడిలోనే ఉండాలి. అంటే ఇక్కడ సింపుల్గా పాలు తాగాలి అంటే పిల్లలు ఎక్కడుండాలి? వడిలోనే ఉండాలి. ఓకేనా? సింపుల్గా పాలు తాగాలంటే పిల్లలు వడిలోనే ఉండాలి. అంటే ఇక్కడ ఒడిస్సా, సిమ్లీపాల్ ఒడిస్సా గుర్తుంచుకోండి. నైన్టీన్ నైంటీ ఫోర్లో దీనిని బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. And next Dibru Saikhowa. So Dibru Saikhowa ఏ రాష్ట్రంలో ఉంది ఇది బయోస్పియర్ రిజర్వ్ అనేది? అస్సాంలో ఉంది. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే సైకోలు ఎక్కువగా ఎక్కడున్నారు అంటే అస్సాంలోనే ఉన్నారు. సైకోలు ఎక్కువగా ఎక్కడున్నారు అంటే అస్సాంలోనే ఉన్నారు. అంటే ఇక్కడ మళ్ళీ మనకి సో రెండు ఉన్నాయి, అస్సాంకి సంబంధించి రెండు ఉన్నాయి. ఇక్కడేమో మానస్సు, మరి ఇక్కడేమో సైఖోవా. మరి ఈ రెండింటిని కూడా కలిపి సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. అంటే మనసు బాగా లేని వాళ్ళు, సో మనసు బాగా లేని వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే సైకోలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. మనసు బాగలేదనుకోండి సైకో ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి, అస్సలు దేన్ని పట్టించుకోరు. మనసు బాగలేనప్పుడు అసలు ఎలా ఉంటుంది మనసు అంతా కూడా ఆ సమయంలో సైకోలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనస్సు అనగానే మానస్సు అస్సోమే, సైకో అనగానే సైఖోవా కూడా అస్సోం రాష్ట్రంలో ఉంది అనేసి గుర్తుంచుకోండి. Very very important. And next Dihing Dibang. So Dihing Dibang biosphere reserve అనేది నైన్టీన్ నైంటీ ఎయిట్లో గుర్తించడం జరిగింది బయోస్పియర్ రిజర్వ్గా. మరి ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. మరి ఇక్కడ దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే హంగ్. సో హంగామా చేసేది ఎవరు అంటే అరుణ. సో హంగామా చేయడంలో ఎవరు ముందుంటారు అంటే అరుణ ముందుంటుంది అనమాట. సో హంగామా ఎక్కువగా ఎవరు చేస్తారంటే అరుణ. సో అరుణ అనగానే అరుణాచల్ ప్రదేశ్ గుర్తుంచుకోండి, ఓకేనా. And next Pachmarhi. So Pachmarhi ఏ రాష్ట్రంలో ఉంది అంటే మధ్యప్రదేశ్. మరి దీన్ని ఎప్పుడు బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు? నైన్టీన్ నైంటీ నైన్లో పంచమర్హిని మధ్యప్రదేశ్లో ప్రత్యేకించి బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే సో ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో పంచులేయడంలో మధ్యప్రదేశ్ వాళ్ళను మించిన వాళ్ళు లేరు. ఈ మధ్యకాలంలో పంచులేయడంలో మధ్యప్రదేశ్ను మించిన వాళ్ళు లేరు. అంటే ఇక్కడ పంచమర్హి అనగానే ఏం గుర్తుకు రావాలి? మధ్యప్రదేశ్ గుర్తుకు రావాలి, ఓకేనా. సో సింపుల్గా గుర్తుంచుకోండి. Next Kanchenjunga. So next Kanchenjunga. మరి కాంచనగంగాని రెండు వేల సంవత్సరంలో బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు. మరి ఇదే రాష్ట్రంలో ఉంది? సిక్కింలో ఉంది. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే కాంచనా సినిమా చూసిన గంగ, కాంచనా సినిమా చూసిన గంగ ఆ సినిమా చూసిన భయం వల్ల కాంచనగంగా, సో కాంచనగంగా సినిమా చూసినటువంటి అంటే కాంచనా సినిమా చూసిన గంగ ఆ భయంతో ఆ సినిమా చూసిన తర్వాత భయం వేసి చాలా సిక్కిపోయిందంట. సో కాంచనగంగా అనగానే సిక్కిం గుర్తుంచుకోండి. రెండు వేల సంవత్సరంలో బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు. నెక్స్ట్ అగస్త్యమలై. సో అగస్త్యమలై రెండు వేల ఒకటి, ఇది కేరళ మరియు తమిళనాడులో ఉంది. మరి సినిమాలో సింగమలై అన్నట్టు అగస్త్యమలై అనగానే కేరళ గుర్తుకొస్తుంది. కేరళతో పాటు సో తమిళనాడు కూడా గుర్తుంచుకోండి. సింపుల్గా చాలా ఈజీగానే గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్ అచనక్కమర్ అమర్కంటక్. అచన్ అచనక్కమర్ అమర్కంటక్ ఈ రెండు కూడా ఎక్కడ ఉన్నాయి అంటే ఒకటి ఛత్తీస్గఢ్ మరియు మధ్యప్రదేశ్లో ఉన్నాయి. మరి ఈ రెండింటిని కూడా ఎప్పుడు బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు అంటే రెండు వేల ఐదులో. అచ్చా అచ్చా. సో దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి అంటే అచ్చాన కమర్, నువ్వు చెత్త వేస్తున్నావు, అచ్చా నై. సో ఇది చూడడానికి చాలా మంచిగా లేదు. అచ్చాన కమర్ ఛత్తీస్గఢ్. అమర్ ఎక్కడున్నాడు? అమర్ మధ్యలో ఉన్నాడు, చెత్త వేస్తున్నారని చెప్పి మధ్యలో నిలబడుకున్నాడు. అంటే అమర్కంటక్ మధ్యప్రదేశ్ గుర్తుంచుకోండి. Next great Rann of Kutch. So Rann of Kutch అనగానే అందరికీ గుర్తుంటుంది గుజరాత్. రెండు వేల ఎనిమిదిలో దీన్ని బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. గ్రేట్ రాన్ ఆఫ్ కచ్ వచ్చి గుజరాత్ గుర్తుంచుకోండి, చాలా సింపుల్గానే గుర్తుంటుంది. And next cold desert. So cold desert శీతల ఎడారి. సో రెండు వేల తొమ్మిదిలో హిమాచల్ ప్రదేశ్. సో కోల్డ్ డెజర్ట్ని బయోస్పియర్ రిజర్వ్గా ఎప్పుడు గుర్తించారు అంటే హిమాచల్ ప్రదేశ్లో రెండు వేల తొమ్మిదిలో దీన్ని గుర్తించడం జరిగింది. సో కోల్డ్ డెజర్ట్ అంటే ఈ మధ్య హిమాకి చాలా ఎక్కువ కోల్డ్ చేసింది. ఈ మధ్య హిమాకి ఎలా ఉంది అంటే కోల్డ్ చాలా ఎక్కువగా చేసింది. సో కోల్డ్ డెజర్ట్ అనగానే హిమాచల్ ప్రదేశ్ గుర్తుంచుకోండి. నెక్స్ట్ శేషాచలం కొండలు. సో ఇది అందరికీ గుర్తుంటుంది, కోడ్ అవసరం లేదు. శేషాచలం కొండలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక బయోస్పియర్ రిజర్వ్. సో దీనిని రెండు వేల పదిలో గుర్తించడం జరిగింది. Next next Panna. So Panna వచ్చి ఎక్కడుంది? మధ్యప్రదేశ్లో ఉంది. మరి దీన్ని ఎప్పుడు బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించారు అంటే రెండు వేల పదకొండులో దీనిని బయోస్పియర్ రిజర్వ్గా గుర్తించడం జరిగింది. సో ఇక్కడ ఎవరికైనా మధ్యలో పన్ను ఓడిపోయింది అనుకోండి, ఎవరికైనా మధ్యలో పన్ను ఓడిపోతే వాళ్ళు నవ్వడానికి కూడా చాలా సిగ్గుపడతారు. ఎందుకంటే ఎవరైనా చూస్తే కామెంట్ చేస్తారేమో అని. అంటే మధ్యలో పన్ను ఓడిపోతే ఎవరు కూడా నవ్వలేరు. అంటే ఇక్కడ పన్నా అనగానే మధ్యప్రదేశ్ రెండు వేల పదకొండు అనేసి గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా మనకి బయోస్పియర్ రిజర్వ్లకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ సో చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. ఖచ్చితంగా డిఎస్సిలో దీనిపైన జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న అడగచ్చు, లేదా కరెంట్ జీకే పైన కూడా ప్రశ్న అడగచ్చు. బట్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ఖచ్చితంగా బిట్ అనేది ఇక్కడ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో అది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా సరే ఖచ్చితంగా ప్రశ్నలు అయితే దీనిపైన వచ్చేదానికి అవకాశం ఉంది. సో దీన్ని ఈ విధంగా ఒకటికి రెండు సార్లు మీరు ఆ కోడ్ అనేది ప్రాక్టీస్ చేస్తే మీకు చాలా ఈజీగా గుర్తుంటుంది. సో ఇలాంటి కోడింగ్ క్లాసెస్ అన్నీ కూడా మన యొక్క యాప్లో కరెంట్ జీకేకి, స్టాండర్డ్ జీకేకి విత్ కరెంట్ అఫైర్స్ని జోడించి కొత్తగా మనం క్లాసెస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఆ క్లాసెస్ జాయిన్ అవ్వాలి అనుకుంటే ఒకసారి Vj studies app అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సో కామెంట్ చేయండి, సో మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Okay sir.